ప్రకాశం బ్యారేజ్ గేట్లను ఢీకొన్న పడవల తొలగింపు ప్రక్రియ 2 రోజులుగా కొనసాగుతోంది. 67, 68, 69 గేట్ల వద్ద 4 పడవలు చిక్కుకోగా ఈ నెల 10న మధ్యాహ్నం నుంచి ఒక భారీ పడవను ముక్కలు చేయడం ప్రారంభించారు. పడవలు అధిక బరువు, మధ్యలో 3 లేయర్లలో ఇనుప గడ్డర్లు ఉండడంతో వాటిని అడ్డంగా కోసేందుకు సిబ్బంది రేయింబవళ్లు శ్రమించాల్సి వస్తోంది.
2 minutes.
విశాఖ నుంచి వచ్చిన డైవింగ్ టీం గంటల తరబడి నది లోపల 12 అడుగుల లోతుకు వెళ్లి బోటును గ్యాస్ కట్టర్లతో ముక్కలు చేస్తున్నారు. ఇప్పటికీ 40 మీటర్ల వెడల్పున్న ఒక బోటును ముక్కలు చేయడం దాదాపు పూర్తి చేశారు. రేపు ఉదయం బోటును 2 ముక్కలుగా చేసి బయటకు తరలించే ఏర్పాట్లు చేశారు. నదిలో తేలుతూ 10 టన్నుల బరువు మోయగలిగే 10 ఎయిర్ బెలూన్లు ఏర్పాటు చేసి వాటి సాయంతో బోటు భాగాలను బయటకు తీసేందుకు తొలుతగా ఏర్పాట్లు చేశారు. నదిలో 60,000 క్యూసెక్ల ప్రవాహం ఉండడంతో వాటితో తీయడం సాధ్యపడదని తేల్చేశారు. ముక్కలు చేసిన బోటు నది లోపల చిక్కుకోకుండా బయటకు తరలించేందుకు నిపుణులను రప్పించారు. దీనికోసం గతంలో గోదావరిలో కచ్చులూరు వద్ద మునిగిన బోటును వెలికి తీసిన టీంను విజయవాడకి రప్పించారు. తొలుత బ్యారేజ్ పైకి భారీ క్రేన్లను తీసుకొచ్చి ముక్కలు చేసిన బోట్లను పైకి తీస్తారు. అనంతరం బ్యారేజ్ వెనక వైపు నుంచి భారీ పంటను తీసుకొచ్చి బోటు విడిభాగాలను పంటుపైకి ఎక్కించి బయటకు తరలించేలా ప్రణాళిక చేశారు.